ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నిన్న నిన్న జరిగినటువంటి ఒక రియల్ ఎస్టేట్ టీం అందరం కూర్చొని రియల్ ఎస్టేట్ ఎక్స్పాన్షన్ కోసం మాట్లాడే దానిలో జరిగినటువంటి సమావేశం. ఆ సమావేశంలో పార్థు అన్నటువంటి ఒక రియాల్టర్ ఇదంతా ఆర్గనైజ్ చేశారు. కానీ ఆయనకి తెలియదు, ఆ ఫామ్ హౌస్ వాళ్లే లైసెన్స్ తీసుకున్నారు, పర్మిషన్స్ తీసుకున్నారని చెప్పారు వాళ్ళు. ఆయన అది క్యాజువల్గా తీసేసుకున్నాడు. మరి కార్యక్రమాన్ని చేసిన తర్వాత మధ్యలో పోలీసులు టెన్కి ఇలా వచ్చారు. మేము నైన్ థర్టీకే అక్కడికి వెళ్ళాం. వాళ్ళు రావటం, అక్కడ చెక్ చేయటం, ఏవో బాటిల్స్ బాటిల్స్ ఉన్నాయని, లిక్కర్ బాటిల్స్ ఫారిన్ ఉన్నాయని అని వాళ్ళు అడగటం, అవన్నీ కూడా చెక్ చేసుకోవటం, తర్వాత నన్ను కూడా వాళ్ళు చూడటం, చూసి సార్ మీరు ఇక్కడే ఉన్నారా, ఇక్కడ లైసెన్స్ లేదు, పర్మిషన్ లేకుండా ఇది జరుగుతుంది కాబట్టి మేము రావటం జరిగింది, ఇవన్నీ సీజ్ చేస్తున్నామండి అన్నారు. That's all. చాలామంది పుట్టినరోజు అక్కడ జరిపామని, డిసెంబర్ పదకొండు మాధురి పుట్టినరోజు కాదు, డిసెంబర్ పన్నెండు మాధురి పుట్టినరోజు, ఇదిగో ఇప్పుడు పుట్టినరోజు జరుపుకున్నాం. ఈ సందర్భంగానే మరి అందరికీ కూడా ఒకసారి మీ ఆశీస్సులు అందరూ మీ అందరి ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ, రెండు రాష్ట్రాల తెలుగు వారికి, దేశ విదేశాల్లో ఉండే ప్రతి ఒక్కరికి, తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అది ఆ లైసెన్స్ లేదన్న విషయం తెలియక మేము వెళ్ళటం జరిగింది. తెలియ ఒకవేళ ఉందనే అనుకో అనుకుంటున్నాం అనుకున్నాము, లేదు అని తెలిస్తే వెళ్ళుండే వాళ్ళమే కాదు. కాబట్టి దయచేసి దీన్ని ఎక్కువ ఎక్స్టెండ్ చేయకుండా ఈ జరిగిన విషయం పైన పోలీసు వారు కూడా కేసు ఏదో కట్టారు, ఫామ్ హౌస్ యజమాని పైన, పార్థు పైన. సో ఎటువంటి అరెస్టులు జరగలేదు, ఇదంతా అబద్ధం, అభూత కల్పన అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ప్రజల కోసం నిత్యం పనిచేసే వ్యక్తులుగా క్రమశిక్షణతో ఎలా ముందుకు అడుగేయాలనే దానిలో మేము ముందుంటామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరి ఆశీస్సులు, సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాం.